హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కెమెరాలకు చిక్కిన Superstar Mahesh Babu. ఇక ఆ లుక్ చూస్తే నిజంగా మతిపోవాల్సిందే. ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో అడ్వెంచర్ మూవీ తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అనౌన్స్మెంట్ నుండే ఈ క్రేజీ కాంబోపై భారీ అంచనాలు పెరిగాయి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రం రూపొందుతోంది. ఇప్పటికే రెండు షెడ్యూళ్లు పూర్తయినట్లుగా తెలుస్తుంది. అయితే తీరిక దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో కలిసి ఫారెన్ ట్రిప్కు వెళ్లే మహేష్ బాబు ఇటీవల ఇటలీకి వెళ్లారట. రోమ్ వెకేషన్ పూర్తి చేసుకుని మంగళవారం ఏప్రిల్ పదిహేనున తిరిగొచ్చేశారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చేరుకున్న ఆయన అభిమానులతో కలిసి ఫోటోలు కూడా దిగారు. దీనికి సంబంధించిన ఓ చిన్న వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇక ఈ గ్రాండ్ ప్రాజెక్ట్ నుంచి సాలిడ్ గ్లింప్స్ వీడియో రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నాడట జక్కన్న. ఇప్పటివరకు బయటికి వచ్చిన లుక్, లొకేషన్, వైరల్ అయ్యే విజువల్స్ కాకుండా రాజమౌళి మేకింగ్ స్పెషల్ విజన్ పై తీసుకొచ్చే పనిలో ఉన్నారట. ఈ గ్లింప్స్లో మహేష్ బాబు లుక్తో పాటు సినిమాలో ఉండే అడ్వెంచర్ ఎలిమెంట్స్ని కూడా చూపించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి సైతం విదేశాల్లో ఉన్నారు. రీసెంట్గా triple R and beyond documentary promotions కోసం జపాన్ వెళ్లిన జక్కన్న రెండు మూడు రోజుల్లో తిరిగి రానున్నారట. దీంతో త్వరలోనే కొత్త షెడ్యూల్ని కూడా స్టార్ట్ కానున్నట్లుగా తెలుస్తుంది. పక్కా ప్లానింగ్తో పకడ్బందీగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు రాజమౌళి. ఇండియాతో పాటు సౌత్ ఆఫ్రికా, యూరప్ దేశాల్లో ఈ మూవీ షూటింగ్ ప్లాన్ చేసి సమాచారం. ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో మలయాళ నటుడు పృథ్వీ సుకుమారన్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తు.